వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయిపోయింది. రైతులందరూ కూడా వాళ్ళ చలకల్లకి చేన్లకి పోతా ఉన్నారు, పోయి దున్నడం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మరి భూమి కొంచెం తడిసిందని అంటేనే ఇక రైతన్నలకు వర్షాలు వచ్చినాయి అంటే కొంత సంతోషం వ్యక్తం చేసుకుంటా పొలాలలోకి పోయి ఏ ఏ పంటలు అయితే వేయాలో వాటన్నిటిని కూడా మరిగా ప్రణాళిక సిద్ధం చేసుకొని పోతా ఉన్నారు. సేమ్ ఇట్లనే మెదక్ జిల్లా నారాయణ్ ఖేడ్ మండలంలో ఒక అద్భుతమైనటువంటి ఘటన జరుగుతూ ఉన్నది. చాలామంది రైతులు మరిగా ఎంతోమంది రైతులు వెళ్ళి వాళ్ళ పొలాల్ని దున్నేటటువంటి క్రమంలో మనం సాగు చేయాలంటే మొదగాల దున్నాల, దాన్ని దున్ని దాన్ని మంచిగా చదును చేసుకుంటే మాత్రానికి అప్పుడు ఇది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరిగా చదును చేసే క్రమంలో దాన్ని దున్నే క్రమంలో కొన్ని కొన్ని చాలామంది చెప్తూ ఉంటారు, కొంత బంగారం బయటకు వస్తూ ఉంటుంది, లేకపోతే చిన్న చిన్న వే వెండి వస్తువులు ఏమైనా పురాతనమైనవి బయటకు వస్తూ ఉంటాయి అని చెప్పి చాలామంది కూడా మన తాతలు ముత్తాతలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. ఇక తాజాగా ఈరోజు పొలంలో ఒక పురాతనమైనటువంటి విగ్రహం వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా దాదాపుగా బయటపడింది బయటపడింది అక్కడ ఒక మహిళా రైతు దున్నుతున్నటువంటి క్రమంలో బయటపడింది. రెండు నుంచి మూడు కేజీల బరువు ఉన్నదట వెంకటేశ్వర స్వామి విగ్రహం బయటపడడంతో ఆ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళేసేసి ఆ విగ్రహాన్ని దర్శించుకొని మరి దండం పెట్టుకునేటటువంటి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతా కూడా అంతా కూడా అక్కడ దేవుణ్ణి ప్రార్థించేటటువంటి ప్రయత్నం, ఆ మొక్కుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరి మనం ఇంతకు ముందు లంక విందులు బయటపడ్డాయి, ఇక అయి దొరికేటి ఈ దొరికేటి అని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి చాలా మహిళా రైతు చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నది కూడా, మంచిగా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నది. నా పొలంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం అంటే మరి దాని పక్కనే ఉన్నటువంటి ఒక గుడి ఉన్నది, పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నది. ఆ పొలం కానుకొని మరి ఇక అక్కడి నుంచి వెళ్ళి ఇంతకు ముందు ఎప్పుడైనా సరే ఆ గుడిని కట్టే టైంలోనో లేకపోతే ఇక ఎప్పుడైనా అక్కడ పనులు చేసే సందర్భంలో మరి అది ఇక్కడ ఇక్కడ పడేసినరా లేకపోతే ఏంటి తెలియదు, కానీ ఇవాళ తను దున్నేటటువంటి క్రమంలో మాత్రానికి బయటపడింది. ఇది పోయిన సంవత్సరం అంతకు ముందు సంవత్సరానికి కూడా కాదు, ఇంకా గతం కంటే ఎప్పుడో ఉన్నటువంటిది ఇదే అని చెప్పేసి కూడా మరి ఇవన్నీ బయటపడతా ఉన్నాయి, ఇవన్నీ బయటపడతా ఉన్నాయి. మీ పొలంలో కూడా ఎప్పుడైనా ఏదైనా ఇలాంటి మరి ఘటనలు జరిగితే ఇలాంటి ఘటనలు జరిగితే మాత్రం మనకి కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైనటువంటి ఘటన అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుని విగ్రహాలు బయటపడడం అనేది మరి అదొక చెప్పుకోవచ్చు, ఒక చరిత్రగానే మిగిలిపోతా ఉన్నది. చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మరి దాని గురించి చర్చించుకుంటా ఉన్నారు. దాదాపుగా మెదక్ జిల్లా మొత్తం కూడా ఇప్పుడు ఈ సంఘటన చర్చ జరుగుతూ ఉన్నది. పొలంలో మాత్రానికి ఒక పురాతనమైనటువంటి విగ్రహం బయటపడినటువంటి సంఘటన మనకి తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లా నారాయణఖేడ్ మండలంలో మాత్రం మనకి ఇక్కడ కనబడతా ఉన్నది.